ఫ్రెండ్స్, ఈరోజు చాలా
సో ఫ్రెండ్స్, ఈరోజు అన్న వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్, ఇవే వచ్చేసి ఫిష్ ఫీడర్స్. ఇవి కంప్లీట్గా హ్యాండ్మేడ్తో తయారు చేసిన ఫీడర్స్, ఫుల్ స్టాండర్డ్గా ఉంటాయి. అండ్ 3 హుక్స్ ఉంటాయి వీటికి వచ్చేసి, మధ్యలో హుక్, అటు లాస్ట్ ఇటు లాస్ట్ హుక్ ఉంటాయి. సో మనం రీసెంట్గా పంపించిన కొన్ని పార్సిల్స్ అయితే మీకు ఇక్కడ చెప్తాను చూడండి, ఎక్కడెక్కడ ఏ ఏరియాకి పంపించా అనేది. Mancherial district, Suryapet district, Mulugu district, ఇది Srikakulam, Parvathipuram, Peddapalli district, Nellore district, Mahabubnagar district, Bapatla district, మళ్ళీ Mahabubnagar district, Guntur, Mahabubabad, Anakapalli, Hyderabad, west Godavari.
So hi friends, BN fishing Telugu YouTube ఛానల్కి స్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు చాలా రోజుల తర్వాత తమ్ముని దగ్గరికి అయితే వచ్చినాము. ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో చాలా రోజుల కింద 1 year back అయితే వచ్చినాం తమ్ముని దగ్గరికి. ఆ రోజు మస్తు అయింది ఫిషింగ్ కూడా. సో తమ్ముడు కూడా మంచిగా మనల్ని అయితే రిసీవ్ చేసుకున్నాడు, మంచిగా అయితే మర్యాదగా మంచిగా అయితే చేసిండు మనకు కూడా. సో ఈ రోజు కూడా మళ్ళీ నిన్న కాల్ చేసాడు, కాల్ చేసి ఈ రోజు కూడా వచ్చినాం తమ్ముని దగ్గరికి అయితే. సో చూడాలి ఈరోజు ఫిషింగ్ ఎట్లయితుందో. అండ్ ఇంకోటి మా బ్రదర్ కూడా వచ్చిండు. నేను డైలీ మా ఊరు నుంచి తను నేను ఎక్కువ శాతం తను ఇద్దరం వెళ్తుంటాము. సో ఈ రోజు వచ్చేసి ఫీడర్తోనే ఫిషింగ్ అయితే చేసేది. సో శివ కూడా అలవాటు చేసిన ఫీడర్తో ఫిషింగ్ చేయడం. అండ్ ఫీడర్స్ కూడా కొన్ని శివకి అయితే మనం అయితే ఫ్రీగా వేయడం జరిగింది. శివ కూడా ఫీడర్తో ఫిషింగ్ చేసాడు అని చెప్పేసి. సో మా కూడా అయితే ఆటో యాజ్ యూజువల్గా ఎప్పుడు ఫీడర్తోనే ఫిషింగ్ అయితే చేసేది మేము. సో ఫ్రెండ్స్, మీకు ఇంకోటి ఫిష్ ఫీడర్స్ ఎవరికైనా కావాలనుకుంటే మనమైతే ఆల్ ఇండియా వైజ్ అయితే డెలివరీ చేస్తాము. సో ఒకసారి చూడండి, శివ వీడియోలో కూడా కనిపిస్తాయి మన ఫీడర్సే. అండ్ మన తమ్ముని దగ్గర తనకు కూడా ఛానల్ ఉంది, కిల్లా విఎల్ ఫిషింగ్ అని చెప్పేసి. తను కూడా తన ఛానల్లో కూడా సేమ్ మన ఫీడర్స్తోనే ఫిషింగ్ అయితే చేసేది. ఎవరికైనా కావాలనుకుంటే మన మొబైల్ నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇస్తాను. సో ఆల్ ఇండియా వైజ్ అయితే డెలివరీ అయితే ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి, అంటే ఇంట్రెస్ట్ ఉండి ఖచ్చితంగా తీసుకునే వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. టైం పాస్ చేసే వాళ్ళు కాల్ అసలు చేయకండి, ఓకేనా? సో చూద్దాం ఈరోజు అయితే ఫిషింగ్ ఎట్లయితే. ముగ్గురం కలిసి అయితే ఈరోజు ఫిషింగ్ చేస్తున్నాము.
ఒకటి చాలా వస్తావా? 4 తారీఖు వచ్చి ఫోన్ చేస్తాం. ఆడ గుంది కింద. జాగ్రత్త, గుండె మీద వాడు.
సో ఫ్రెండ్స్, ఫస్ట్ ఫిష్ అయితే పడింది.
ఏమన్నా అట్టగుండి వస్తుంది.
ఏం టైట్ వస్తుంది సార్.
ఎంత ఉంటుంది?
ఏం పెద్దదే.
ఓకే ఓకే, కొద్దిగా మైండ్ ఉపయోగించు. ఉంది ఉందిలే ఉందిలే.
ఉంది ఉంది చేప.
అంటే కొంచెం మళ్ళా.
లేదు, అంటే మీడియం టైట్ వస్తుంది.
లావైందా? ఆయన
రాళ్ళు రాళ్ళు రాసుకుంటే తక్కువ వస్తుంది ఫీడర్.
అదే గుండు కిందకి పోయింది. అదే నాలాక ఇందాక గుండు కిందకి పోయింది అది.
ఆయన నాకు
మెల్లగా అట్లే గుంజు, లేకుంటే అన్నే గుండు కింద ఉండి పోతా చూడు.
ఆయన దారం దారం ఉందిలే, మస్తు ఎక్స్ట్రా దారం ఉంది.
ఓయ్యా, మీరు ఆ డబ్బల కాడ ఉన్నారు.
ఎక్కడ తెలియదు వాటిని. అన్నకి వీడియో వచ్చింది, అది కావాలి మనకు. షాప్ పడింది,
మినిమం ఎంత ఉంటుంది ఇప్పుడు? రెండు ఉంటుంది, మూడు ఉంటుంది.
లావ్ షాప్ పట్టి మిషన్ ఆగింది. అది ఆడ ఉంది, అది
ఆడ పాప వెళ్ళి ఆడుంది.
తిరగాలి, ఇక్కడ తిరిగితే వస్తుంది. తిరుగుతుంది తిరుగుతుంది తిరుగుతుంది.
తిరుగుతుందా?
ఈడ వచ్చింది.
ఆడ వచ్చేది గుండె పక్కన కదా,
లేదు, ఆడ పాప వెళ్ళి ఆడుంది, ఆడుంది.
రెండు తేలినాయి.
వెళ్ళిందా? ఓకే ఓకే,
కాట మొత్తం అదే, ఈ కాట అదే.
వెళ్ళిందిలే.
గుంజుకో గుంజుకో.
వచ్చింది, బయటకు వస్తుంది. అది ఇగ్గేటప్పుడు ఇడిచిపెట్టాలి కదా, ఆ సల్లేసినప్పుడు మళ్ళీ ఎక్కువాలి.
ఆగుచిన.
అసలు సరే ఉంది. ఇప్పుడు రాలే చేప, ఆయన చెప్పి రాలే రాలే.
ఐదు ఎక్సలెంట్.
అదే.
ఐదు ఉంటుంది.
ఆడ తీసుకోవాలి, ఆడపారా. లెంత్ ఎక్కువ దూరం ఉండి తీసుకో, ఇట్లా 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 ఉండి తీసుకో, ఇట్లా ఉండి తీసుకో, ఇట్లా.
ఎక్కడ వచ్చినా సరే.
నన్ను ఆట ఆడించుంటే పోయింది.
దాన్ని సపరేట్ జాలి తీసుకోవాలి చాలా.
ఒకటే ఉంది ఇక్కడ.
ఇది
ఐదు. నా ఇంత ఉంటుందన్న మనం.
ఇక్కడ ఉంది, ఇక్కడ.
ఇంత ఉంది మళ్ళీ ఇంత ఉంది.
ఫ్రెండ్స్ ఫస్ట్ ఫిష్ అయితే పడింది. ఆల్మోస్ట్ 5 కేజీలు 5 కేజీలు ఈజీగా ఉంటుంది. హుక్ చూడండి, ఒకటే హుక్ అయింది. చాలాసేపు నుంచి అయితే ఒకటి పడింది ఫ్రెండ్స్. ఇంకా చూద్దాము, ఇంకా చాలాసేపు టైం అయితే ఉంది. తమ్మునికి శివకు, మా ఇంకో బ్రదర్కి, నాతో పాటు వచ్చిన బ్రదర్ కూడా పడింది. సో నాకు ఇప్పుడు బోనీ అయింది. హుక్ అయితే జస్ట్ సింగిల్ హుక్ అయింది. జస్ట్ ఇంకా కొద్దిసేపు అయితే ఊడిపోయింది హుక్ కూడా. ఉందా? అమ్మా
పోదామా?
చిన్న చికెన్ ఇక్కడిదే చిన్న అది తీసుకొని ఇక్కడ రా.
దారం ఉంటుంది. దాన్ని చూపి, దగ్గర పోయి చూపి, బాగుంది, దగ్గర పోయి చూపి.
ఐదు పక్క కొద్ది గంట తక్కువ వస్తుంది.
ఎక్కువసేపు పట్టుకుంటే చేతులు కోసలేదు.
మా అందరికంటే ఎక్కువ పట్టినావు. వెరీ గుడ్ అన్న. పొలంలో మొలకలు కాదు.
తగ్గినైతే మొత్తం లాక్కెళ్ళిపోయింది ఫ్రెండ్స్. చాలా సతాయిస్తుంది. బిగ్ సైజ్ అయితే ఉంది. కొంచెం రాళ్ళ ప్రాంతం ఇదంతా లోపల కాబట్టి ఇబ్బంది అవుతుంది.
వస్తుంది వాడుకుంది కదా,
వెళ్ళిందా?
అది వచ్చిన పడతాయి ఇక్కడ. నువ్వు అక్కడ పోతే
దారం మొత్తం అయిపోయింది కదా.
కంప్లీట్ దారం.
ఏ గుంజుకుని పోవాలేమన్నా, ఆడికి పోవాలేమో.
ఎందుకు
ఏ అడిగిపోతే చేప మారుతుంది నీకు.
ఎట్లా వస్తుంది? ఇగో
ఈడ చూడుదా, వస్తుంది వస్తుంది వస్తుంది.
వస్తుంది వస్తుంది వస్తుంది.
ఫిష్ వాటర్ ఫ్రెష్గానే ఉంది, వస్తుంది.
మెల్లె మెల్లె తీసుకో,
బా 5 కేజీలు ఉంటుంది. అక్కడ దానికి వెళ్ళి చూడతావా చేప?
మెల్లె మెల్లె
చేపకి వెళ్ళి చూస్తావా? వచ్చింది ఆల్మోస్ట్. అలా ఇప్పుడు నువ్వు మీద దాని కిందికి పోల్చుడు.
అర్రే ఇంకో దాన్ని పెట్టుకొస్తుంది.
నాదేలే మిషన్ మిషన్
మిషన్ మిషన్ చుట్టమంటావా?
ఏం కాదులే. చేప బయటికి రండి, మనకి
ఈజీగా అవుతుంటుంది.
5 ఉంటుంది ఈజీగా.
ఇద్దరం పోతున్నావు.
తొందరపడద్దు అన్న. ఒకటి సింగిల్ హుక్ ఉంది, జాగ్రత్త. సింగిల్ హుక్ ఉంది అన్నా. అవునా అవునా అన్నా.
ఏ కింద నువ్వు కింద చెల్లి పట్టుకు, చెల్లిలో చిచ్చి.
ఉక్కు ఉక్కు బాగాలేదు, ఉక్కు బాగా లేదు. గౌతల్లే గౌతల్లే చిన్న ఉంది నా నాలుగు. దారం దారం తప్పి మిషన్ దారం తప్పి.
ఇదిగో ఫ్రెండ్స్, సైజ్ అయితే పడింది. ఆల్మోస్ట్ 4 నుంచి 5 kgs అయితే పక్కా ఉంటుంది. సెకండ్ ఫిష్ ఇదైతే మనకి ఈరోజు. చాలా సతాయించింది. ఫీడర్కున్న డబ్బాకు చుట్టిన దారం మొత్తం అయిపోగొట్టింది. హుక్ అయితే చూడండి, సింగిల్ హుక్ అయింది నోట్లో.
మిషన్లో బాగా వస్తుంది.
గడ్డకు వస్తుందో రాదో అని టెన్షన్ అయితే పడ్డాను నేను. రాళ్ళ ప్రాంతంలో ఇగో ఒక్కటే హుక్ అయింది. కరెక్ట్ మూతిలో అయినందుకు ఊడిపోలేదు. ఇంకా టైం ఉంది ఫ్రెండ్స్, వెయిట్ చేద్దాం మనం.
పైన.
సో ఫ్రెండ్స్ ఇంకోటి అయితే పడింది. డబ్బా దారం మొత్తం అయిపోయింది ఆల్మోస్ట్.
పెద్ద చేప పట్టినప్పుడు మాత్రం ఖచ్చితంగా పేషెన్స్తోనే గుంజాలి. పడింది కదా అని చెప్పేసి తొందర తొందర లాగితే మాత్రం అస్సలు కాదు. ఇక్కడ తిరుగుతుంది,
సైజ్ దానికంటే ఎక్కువలే.
అంతే ఉంటుంది మనిషి. ఇక్కడ పోతుంది,
ఫాస్ట్ గుంజు, గుండె కింద పోకుండా ఫాస్ట్ గుంజు. ఇప్పుడు ఫాస్ట్, ఇప్పటిలాగా సతాయించకూడదు. ఫాస్ట్ గుంజితే గుండె దాటిందంటే అలక వస్తుంది.
ఇన్ని భయం అవుతుంది.
ఇంకా అదొకటే ఆడ తడితే కష్టం. పాపంలో మనం తట్టిందా? గుంజు గుంజు ఫాస్ట్ గుంజు. అరే లూజ్ వచ్చే గుంజు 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 గుంజు. నా దివతలకి తాడితే చాలు వచ్చినట్లే. గుంజు గుంజు. ఆడ తెలియంది, కరెక్ట్ అనే తెలియంది.
వచ్చింది బయటకు.
వచ్చిందా? గుంజు ఫాస్ట్ గుంజుకో.
ఇంకేమన్నా వెనక్కనే ఇట్లా కొంచెం
డబ్బా తిరిగినేం కాదు కానీ ఫీడర్ జరగకుండా తీసుకో.
లైన్ మొత్తం
తీతి అది ఉక్కుసిపోయింది కదా, బయటకైతే తీసుకో.
సౌండ్ బంద్ చేసిన. ఇది ఇంకోటి 30 కొంచెం లూజ్ పాస్ చేయదు, అది లూజ్ చేయి, దాన్ని లూజ్ చేస్తే ఇంకా డబ్బుకి ఏమైంది.
అంత రప్పున అటాక్ మామూలు విషయం కాదు.
సో ఫ్రెండ్స్ సెకండ్ ఫిష్ అయితే పడింది. ఇది ఆల్మోస్ట్ 3-4 ఉంటుందేమో.
దానికన్నా చిన్నగా ఉంది.
3.5-4 kgs వరకు ఉంటుందేమో ఇది. హుక్కు చూడండి, దీనికి నోట్లోనే ఉంది డైరెక్ట్ హుక్కు. అమ్మా, సింగిల్ హుక్ అయింది దీనికి కూడా. హుక్కు చూడండి, ఆల్మోస్ట్ ఇంకా కొద్దిసేపు అయితే హుక్కు పోయేది. మీరు కొద్దిమంది, నేను ఫీడర్స్ ఇస్తాను కదా, కొద్దిమంది ఏంటంటే నా ఉక్కు బెండ్ అయింది, ఉక్కు బెండ్ అయింది అంటారు. ఉక్కు బెండ్ అనేది మీరు లాగే విధానాన్ని బట్టి ఉంటుంది. అది 10 కేజీల చేప పడ్డా సరే మీరు లాగే విధానాన్ని బట్టి ఉంటుంది. సరిగ్గా లాగకపోతే మీరు 3 కేజీల చేప పడ్డా సరే ఉక్కు అనేది బెండ్ తీసుకొని వెళ్ళిపోతుంది. సో చూద్దాం ఇంకా, ఇది రెండోది.